ముసలంని ఫ్లాట్ చేసావు.
నేను ముందే చెప్పా కదరా ఆ అమ్మాయి మీరు అనుకునే టైప్ కాదని. నువ్వెన్ని ట్రిక్స్ ప్లే చేసినా ఆ అమ్మాయి దగ్గర ఒక్కటి వర్కౌట్ కాదు. చందు, నా మాటని హైదరాబాద్ వెళ్ళిపో.
రే, ఇలాంటి విషయాల్లో నీకు అనుభవం చాలా తక్కువరా. వీటన్నిటికీ ఒక ప్రాసెస్ ఉంటుందిరా. ఇంకో నాలుగు రోజులు ఉన్నాయి కదా, ఇక చూడండి నా నెక్స్ట్ ప్లాన్ ఏంటో. ఏంటి ఇంకా రాదు? మన ప్లాన్ ఫెయిల్ అవుద్దా ఏంటి? అదిగో వస్తుంది. ఓకే.
ఇతను జీప్ ఏంటి ఇక్కడ ఉంది? హలో, జీప్ రిపేరా?
ఓ హలో. అవునండి, సడన్ గా రిపేర్ వచ్చింది. ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లేదు. మెకానిక్ ఎవరు లేరు, ఏం చేయాలో తెలియదు. కనీసం ఎవరిని లిఫ్ట్ ఇస్తారేమో చూద్దాం. అదిగో ఎవరు వస్తున్నట్టున్నారు. Lift sir, sir lift lift sir sir lift lift. ఏంటండి లిఫ్ట్ అడిగితే ఎవరు ఆపడేంటి? నేను ఇంటికి వెళ్ళాలి, వర్షం వచ్చేలా ఉంది, ఇప్పుడు ఎలా? మీరు ఎందుకంటే ఇక్కడ ఉన్నారు? మీరు వెళ్ళండి ప్లీజ్. నో, మళ్ళీ లేట్ అయిపోతాం. మీరు వెళ్ళండి, I manage. మీరు మీరు ముందు వెళ్ళండి. అదిగో ఇంకెవరు వస్తున్నారు. వీడేంటి స్లో చేస్తున్నాడు? కంపెనీ ప్లాన్ తీసుకొద్దా ఏంటి? అమ్మో ఇంకా స్లో చేసాడు, ఆపేసాడు, ఆగాడు. లిఫ్ట్ అడిగాక అడిగి వస్తాను. నీకుండ్ర రే.
రండి సార్, కూర్చోండి. మీరు లిఫ్ట్ అడిగారు కదా, మీరు ఎక్కడ దించమన్నా అక్కడ దించా.
ఏంట్రా లిఫ్ట్ అడగగానే ఆపేస్తావా?
మీరు లిఫ్ట్ అడిగారు కదండి,
అంటే లిఫ్ట్ అడగగానే ఆపే అంత పెద్ద హ్యూమన్ నేచరా? అంత పెద్ద హెల్పింగ్ నేచరా?
నేను కొంచెం ఆట అయిపోయానండి.
ఏ టైప్ రా?
అయ్యి బాబోయ్, కొడతారేంటండి?
ఆపి లిఫ్ట్ ఇస్తావా? లిఫ్ట్ సార్, ఏంటి సార్ లిఫ్ట్ అడిగితే అలా మాట్లాడతారు? జీప్ ప్రిపేర్లో ఉంది సార్, లేట్ అయిపోతుంది సార్, ప్లీజ్ ప్లీజ్ సార్.
నేనే కదండి లిఫ్ట్ ఇస్తానన్నాను.
మళ్ళీ మళ్ళీ నాకు లిఫ్ట్ ఇస్తానంటావేంట్రా?
అయ్యి బాబోయ్, మీరే కదండి బయటికి వెళ్ళి మళ్ళీ లిఫ్ట్ అడిగారు.
నా సిచ్యువేషన్ అర్థం చేసుకో.
మీ సిచ్యుయేషన్ అర్థం చేసుకున్నాను, మీ జీప్ రిపేరు, అందుకే నేను లిఫ్ట్.
నా జీప్ గురించి నీకెందుకురా? నా జీప్ గురించి నీకెందుకు? నా జీప్ రిపేర్ అయితే నీకేంటి? అవును, నీ పేరేంట్రా?
అప్పలరాజండి.
పప్పలరాజు. చూడు, నా ప్లాన్ స్పాయిల్ అయిందో చంపేస్తాను నిన్ను. ఏంటి సార్ అలా అంటారు? కొంచెం కూడా జాలేదా? అవతల జీప్ రిపేరు, పైన మబ్బులు, ఏంటి సార్ మీరు?
బాబు, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పి వచ్చేస్తాను.
ఒక్క నిమిషంలో కారు వెళ్ళిపోవాలి. Sir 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 ఏంటండి చూసారా, కారు ఆపినట్టు ఆపి వెళ్ళిపోయాడు. అసలు ఎవరికి హెల్పింగ్ నేచర్ లేదండి. టక్కన ఆపాడు, టక్కన వెళ్ళిపోయాడు.
రండి, నేనే మీకు లిఫ్ట్ ఇస్తాను.
మీరా? బాగోదండి.
ఏ
అది కదండి, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు.
అనుకుంటే అనుకునివ్వండి, మన మనసులో ఏం లేదు కదా.
మన మనసులో ఏముంటుంది? మన మనసులో ఏముంటుందండి?
అయితే రండి.
నువ్వే వద్దులేండి. అది మీరు ముందు కూర్చొని డ్రైవ్ చేయటం, నేను వెనక, అది
అయ్యో మీరే డ్రైవ్ చేయండి, దీంట్లో ఏంటి?
మీరు మరీ మొహమాటం పెట్టేస్తున్నారండి. కొంచెం గ్యాప్, కొంచెం వెనక్కి బాగుండదు.
యా రండి.
ఎందుకంటే కొంచెం డిస్టెన్స్, మన ఇద్దరి మధ్య డిస్టెన్స్ ఉంటే ఇద్దరికి బెటర్. ఓకే.
అయ్యో, నా గురించి ఏదైనా తప్పుగా అనుకుంటాడేమో. మెకానిక్ షాప్ వచ్చినట్టుంది.
మెకానిక్ అయితే మీ స్కూటీ బాగానే ఉందిగా.
మర్చిపోయారా? మీ జీప్ రిపేర్గా.
ఓ ఓ మర్చిపోయాను, కరెక్ట్ కరెక్ట్. అది మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తీసుకొస్తాను. ఓకే.
సార్ నన్ను కాపాడండి.
అరే ఏ ఏంట్రా ఏంట్రా ఏంటి ఏంటి ఏంటా అమ్మాయిని ఏం చేస్తున్నారు?
ఇదిగో చూడు, నీకు సంబంధం లేని విషయం, నువ్వు తప్పుకో.
అరే అడుగుతుంటే ఏంట్రా, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
ఇలా చూడు, నువ్వు ఒక అమ్మాయి లేపుకొచ్చావు, మేమేమైనా అడిగామా? అలాగే మేము ఆ అమ్మాయి లేపుకొచ్చాం, తప్పుకో.
రే ఆగండి రా, ఆగండి, నేను చెప్పేది వినండి, చెప్పేది వినండి.
అటులే. అబ్బా ఉండండి రా, ఇంత పెద్ద గొడవ ఉంది. ఓ పని చేద్దాం, నేను లేపుకొచ్చిన అమ్మాయిని నువ్వు తీసుకెళ్ళిపో, నువ్వు లేపుకొచ్చిన అమ్మాయిని నేను తీసుకెళ్తాను.
ఆగండి రా, ఇప్పుడు రండి రండి. ఏంట్రా నీ సంగతి ఏంటి? ఎక్కడికి సెన్స్ లేదురా. ఏంటి ఇప్పుడు చెప్పు, ఏంట్రా చెప్పు.
అయ్య బాబాయ్, ఇంకెప్పుడు ఏ అమ్మాయి జోలికి వెళ్ళను, నన్ను వదిలిపెట్టు please.
Thank you sir.
It's okay. మీరు ఎక్కడికి వెళ్ళాలి?
Girls hostel కండి.
Girls hostel. If you don't mind even drop చేసేయండి.
మీరు?
నేను I just manage, it's okay, bye.
He's great, he's really great.
One fifty.
One fifty ఏంటి?
He's great he's great అని ఇప్పటికి నూట యాభై సార్లు చెప్పావు. ఫైట్ చేశాడు, ఓ అమ్మాయిని కాపాడాడు, దానికి ఎన్నిసార్లు పొగడాలా? అతను కాపాడిన అమ్మాయి కంటే నువ్వే ఎక్కువ ఫీల్ అయిపోతున్నావేంటే?
మంచి పని చేశాడు, మంచివాడన్నాను, అది తప్పేనా?
సర్లే, మ్యాటర్ అర్థమైంది.
ఏ ఏం అర్థమైంది?
నేను అనుకున్నట్లే జరిగింది.
ఏం జరిగింది?
నువ్వు లవ్లో పడ్డావు.
అలాంటిది ఏమీ లేదు. కొంచెం పొగడగానే లవ్లో పడ్డట.
ఏ గీత, నీకు ఫోన్. ఎవరో చందు అంట.
నువ్వేమో లవ్ లేదంటున్నావు, మీ హీరో గారు ఫోన్ చేశారు, నువ్వు వెళ్ళి మాట్లాడు, నేనేమనుకోనులే.
ఏంటి మాట్లాడేది? నేనేం మాట్లాడను, నువ్వు వెళ్ళి నేను లేనని చెప్పే.
నిజంగానే నువ్వు లేవని చెప్పనా?
చెప్పు, నాకేంటి.
ఓకే.
అయ్యో
హలో గీత లేదండి, బయటికి వెళ్ళింది.
హలో గీత.
నేను తన ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను.
ఒక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకున్నానే. సరే రేపు కలుస్తాను, చెప్పండి.
అలాగేనండి.
ఓకే.
చిప్పొండి, నాకు సిగ్గేస్తోంది. ఏంటి నా వాయిస్ అంత బాగుంటుందా? నిజంగా నేను అంత అందంగా ఉంటానా? గీతకు తెలిస్తే బాధపడుతుందేమోనండి. బాధపడ్డా పర్వాలేదా? You naughty boy. ఏంటి సినిమాకి వెళ్దావా? అట్నుంచి అలా డిన్నర్ కూడా వెళ్దావా? మీరే వచ్చి పికప్ చేసుకుంటారా? ఫైవ్ ఓ క్లాక్ నేను రెడీగా ఉండరా?
ఉమా, ఏంటండి మీరు? నేను లేనని చెప్పగానే ఫోన్ పెట్టచ్చుగా. నా ఫ్రెండ్తో ఏంటి మీకు మాటలు?
ఏంటి లవ్ లేదన్నా?
ఏమైందో ఏమో నా మదిలో ఈ వేళ, ప్రేమైందో ఏమో అనుమానం కలిగేలా. అవును కాదు అడగాలంటే తెగువే చాలదే, నిజము కాదు తెలియకపోతే తగువే తేలదే.
హరమా ఇదేమి ప్రేమ, హంగామా భరించతరమా, అందమ్మా అయోమయంగా ఉక్కిరి బిక్కిరి ఊపిరి సరిగమ. హరమా ఇదేమి ప్రేమ, హంగామా భరించతరమా, అందమ్మా అయోమయంగా ఉక్కిరి బిక్కిరి ఊపిరి సరిగమ.
ఏ చోట నా పాదం నిలబడనంటుంది, ప్రతి బాట నీ వైపే పద పద అంటుంది.
మనసంతా ఎందుకనో దిగులుగా ఉంటుంది, అది కూడా చిత్రంగా బాగానే ఉంది.
ఉప్పెనలా హృదయంలో చెలరేగే కలవరం, తప్పుకునే దారేదో వెతకాలి ఇద్దరం.
ఎప్పుడు మొదలైందో నన్ను లాగే ప్రియస్వరం, ఎప్పుడు ఎటు తోస్తుందో చెబుతుందా ఈ క్షణం.
అనుకోకుండా పడదోసింది వలపే నన్నిలా.
విడిపోకుండా ముడివేసింది బిగిసే సంఖ్యలా. ఏ ప్రేమో మతే చడంగా చిక్కాము అమాయకంగా, గుండెల్లో అదోరకంగా చిందర వందర తొందర తికమక. ఏ ప్రేమో మతే చడంగా చిక్కాము అమాయకంగా, గుండెల్లో అదోరకంగా చిందర వందర తొందర తికమక. ఎవరైనా నీ పేరు అనుకుంటే చాలు, కోపంతో ఎర్రబడి కసిరే నా కళ్ళు.
ఎవరైనా నిన్ను కొంచెం గమనిస్తే చాలు, గుండె సడి ఉలికి పడి ఒకటే కంగారు.
చప్పున ఒకటైపోదాం ఈ దూరం జరగని, ఎక్కడికైనా పోదాం మన లోకం వేరని.
ఎవ్వరికి ఏమాత్రం కనిపించం పొమ్మని, ఆ క్షణమే మన కోసం ఏకాంతం చూడని.
చిటికే వేసి పిలిచే ప్రేమ మనతో చేరగా,
మనలో చేరి కరిగే ప్రేమ మనమై మారగా.
ఏమైందో ఏమో నా మదిలో ఈ వేళ,
ప్రేమైందో ఏమో అనుమానం కలిగేలా.
అవునో కాదో అడగాలంటే తెగువే చాలదే.
ఓ నిజమో కాదో తెలియకపోతే తగువే తేలదే.
అవునో కాదో అడగాలంటే తెగువే చాలదే.
ఓ నిజమో కాదో తెలియకపోతే తగువే తేలదే.